ఇవాళ నేను మీకు అందరికీ బాగా ఉపయోగపడే ఒక ఏఐ టూల్ గురించి చెప్పబోతున్నానండి. ఈ ఏఐ టూల్ యొక్క బెస్ట్ ఫీచర్ ఏంటంటే, మీరు ఏదైనా ఒక హ్యాండ్ రైటింగ్ రాసిన ఒక టెక్స్ట్ ఏదైతే ఉంటుందో, మీరు సాధారణంగా పుస్తకాలు ఏదైనా రాసుకుంటుంటారు, అది మన చేతి రైటింగ్. బట్ అదే మనకు ఒక డాక్యుమెంట్లోకి రావాలంటే మళ్ళీ దాన్ని చూసుకుని మనం టైపింగ్ చేసుకోవాలి. బట్ ఈ ఏఐ టూల్తో జస్ట్ మీరు ఇచ్చిన హ్యాండ్ రైటింగ్ ఇమేజ్ని కానీ లేకపోతే దానికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ని ఇన్పుట్గా ఇస్తే దాన్ని టెక్స్ట్ ఫార్మాట్లో డిజిటల్ పదాల్లోకి అయితే మార్చేస్తుంది. మీ టైం అయితే సేవ్ చేస్తుంది. మరి ఏంటి ఏఐ టూల్? ఈరోజు మన ai tools telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools telugu. So నేను మీకు ఫస్ట్ చూపిస్తున్నా చూడండి, ఇది ఇది నేను ఇచ్చిన శాంపుల్ ఇన్పుట్ అనమాట. ఇదంతా హ్యాండ్ రైటింగ్తో రాసిన టెక్స్ట్. దీనికి సంబంధించిన అవుట్పుట్ చూస్తే నార్మల్గా మనం సిస్టంలో టైప్ చేసిన టెక్స్ట్ కింద వచ్చేసింది. సో ఇక్కడ మనకు కావాలనుకుంటే ఈ టెక్స్ట్ని డైరెక్ట్గా ఇలా కాపీ చేసేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కాపీ చేసుకుని మనకి టెక్స్ట్లో కానీ లేకపోతే వర్డ్లో కానీ ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ డైరెక్ట్గా ప్లెయిన్ టెక్స్ట్ కింద ఉంటుంది, లేకపోతే వర్డ్ ప్యాడ్లోకి మనం పెడితే ఆ టెక్స్ట్ అనేది కన్వర్ట్ అయిపోతుంది అనమాట. సో మీరు చూడండి, కావాలంటే ఇక్కడ the quick brown fox jumps over the lazy dog అని చెప్పి ఉంటే అదే same the quick brown fox jumps over the lazy dog ఇలా మూడు సార్లు రాసింది, అదే సేమ్ అదే టెక్స్ట్ ఇక్కడ వచ్చేసింది. సో ఇప్పుడు ఇటువంటి టెక్స్ట్ని మనం ఎలా జనరేట్ చేయొచ్చు హ్యాండ్ రైటింగ్, రియల్ హ్యాండ్ రైటింగ్తో ఇప్పుడు మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మీరు handwriting O C R dot com అనే ఒక వెబ్సైట్లోకి వెళ్ళండి. ఇనీషియల్గా మిమ్మల్ని సైన్ అప్ అడుగుతుంది. అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి మీ గూగుల్ ఐడితో కానీ లేకపోతే మీ జీమెయిల్ ఐడి, మెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో మెయిల్ ఐడి ఇచ్చి పాస్వర్డ్ ఎంటర్ చేస్తే మీకు అకౌంట్ క్రియేట్ అయిపోతుంది. వన్స్ అకౌంట్ క్రియేట్ అయిపోయిన తర్వాత మీకు డాష్ బోర్డ్ ఎలా కనిపిస్తుంది అనమాట. డాష్ బోర్డ్లోకి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని యాడ్ ఫైల్స్ అని చూ అడుగుతుంది అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ టెస్ట్ చేసిన రెండు ఇమేజెస్ ఫైల్స్ ఇవి. సో ఇక్కడ మీరు యాడ్ ఫైల్స్లోకి వెళ్ళాలి. ఇక్కడ మీకు ఎక్స్ట్రాక్ట్ ఫుల్ టెక్స్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. Next extract tables and formats. In case మీకు టేబుల్స్ ఫార్మాట్ టెక్స్ట్ ఉంటే మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో ఇది సెలెక్ట్ చేసుకోండి. ఓన్లీ టెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఇది సెలెక్ట్ చేసుకోండి. సో నేను టెక్స్ట్నే సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఇచ్చే ఇన్పుట్, మీరు ఇన్ కేస్ ఏమైనా కాగితం మీద రాస్తే కాగితం ఫోటోని తీసుకుని ఇక్కడ ఇన్పుట్ కింద ఇవ్వచ్చు. సో నేను ఇక్కడ క్లిక్ అప్లోడ్లోకి వెళ్ళి ఫస్ట్ ఇది టెక్స్ట్ సైజ్ సెలెక్ట్ చేస్తున్నాను. ఇది టెక్స్ట్ అనమాట. Hello simply noted has developed incredible property robotic technology అని ఉంది. ఇది జనరల్గా కొన్ని కొన్ని ఇంగ్లీష్లో కంప్లీట్గా కొంచెం డిఫరెంట్ ఫార్మాట్లో ఉంది. ఇప్పుడు దాన్ని చూడండి ఎలా మార్చేసింది. Simply noted has developed incredible proprietary robotic technology. లిటరల్గా నేనే షాక్ అయ్యాను అనమాట. చాలా బాగా వస్తుంది అనమాట రిజల్ట్ అనేది. ఇంగ్లీష్ అయితే చాలా యాజిటీస్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇంకొకటి కూడా టెస్ట్ చేస్తాను. సో ఇక్కడ యాడ్ ఫైల్లోకి వెళ్తున్నాను, ఎక్స్ట్రాక్ట్ ఫుల్ టెక్స్ట్లోకి ప్రెస్ చేస్తున్నాను. ఈసారి ఇంకొంచెం డిఫికల్ట్గా ఉన్న ఫార్మేట్ ఇస్తున్నాను అనమాట కర్సివ్లో. ఇది చూస్తే కొంచెం డిఫికల్ట్గా ఉన్నది. Memento a first precaution for writers in every test.
మనకు కొంచెం ఆ కర్సివ్ రైటింగ్ జనరల్గా మన ఇండియన్ యాక్సెంట్ ఎవరైతే మన ఇండియన్లో ఎవరైతే మాట్లాడతారో అంత అర్థంగా ఆ రేంజ్లో ఉంది కర్సివ్ రైటింగ్. బట్ అది సింపుల్గా దాన్ని ఇంగ్లీష్లో కన్వర్ట్ చేస్తుంది. ఇప్పుడు మీకు కన్వర్ట్ చేసింది ఐదర్ మీరు వర్డ్ డాక్యుమెంట్ ప్రెస్ చేస్తే వర్డ్ డాక్యుమెంట్ డౌన్లోడ్ అయిపోతుంది, ప్లెయిన్ టెక్స్ట్ కావాలంటే ప్లెయిన్ టెక్స్ట్ డాక్యుమెంట్ అయిపోతుంది. ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చూసారా, డైరెక్ట్గా మీకు టెక్స్ట్ ఫార్మాట్లో లేకపోతే వర్డ్ డాక్యుమెంట్లోకి, లేదంటే ఈవెన్ జేఎస్ఎన్ టెక్స్ట్ ఈ జేఎస్ఎన్ జేఎస్ఎన్ ఫార్మాట్లో కూడా డౌన్లోడ్ అయిపోతుంది. ఇప్పుడు దాకా మనం ఇంగ్లీష్ కూడా టెస్ట్ టెస్ట్ చేసాం కదా, ఇప్పుడు తెలుగు టెక్స్ట్ని కూడా ఏమైనా చేయగలుగుతుందో కూడా చూద్దాం. సో మళ్ళీ నేను యాడ్ ఫైల్లోకి వెళ్తున్నాను, ఎక్స్ట్రాక్ట్ ఫుల్ టెస్ట్లోకి వెళ్తున్నాను. ఈసారి నేను తెలుగు ఇన్పుట్ ఇస్తున్నాను. సో మరి చూద్దాం. యాక్చువల్లీ నేను టెస్ట్ చేసిన ఇంగ్లీష్ వరకే, మరి ఇప్పుడు తెలుగులో కూడా చేసాను. ఇప్పుడు శక్తి అంతా మీలోనే ఉంది, దీన్ని విశ్వసించండి, బలహీనులని బాధించకండి, లేచి నిలబడి మీలో అంతర్లీనంగా ఉన్న శక్తిని ప్రకటించండి. యాక్చువల్గా ఇది తెలుగు అనేది అంత పర్ఫెక్ట్గా అయితే ఇన్పుట్ అయితే తీసుకోవట్లేదు. నేను ఇచ్చింది తెలుగు అయితే దాన్ని తమిళ్ ట్రాన్స్క్రిప్షన్లోకి వచ్చిందనమాట. సో బట్ ఇంగ్లీష్ పరంగా అయితే కనుక మీరు ఏమైనా టెస్ట్ చేద్దాం అనుకుంటే మాత్రం ఫ్రీగా అయితే ఈ పర్టికులర్ టూల్ని అయితే యూజ్ చేయొచ్చు. బట్ ఇందులో ఒక లిమిటేషన్ ఉంది, రోజుకైతే మీకు క్రెడిట్స్ వచ్చి వన్ మంత్కి ఫైవ్ క్రెడిట్స్ మాత్రం ఇస్తున్నారు అనమాట. సో మీరు ఫైవ్ క్రెడిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళ సబ్స్క్రిప్షన్ అయితే అడుగుతున్నారు. Up to twelve twelve dollars pay చేస్తే వంద పేజెస్ వరకు ఇస్తున్నారు అనమాట. మరి మీరు చూసుకోండి, మీకు మీకు నిజంగా అది హెల్ప్ఫుల్ అవుతుందంటే మీరు మీరు దాన్ని కావాలనుకుంటే చూసుకోవచ్చు. బట్ టెస్ట్ చేస్తాను, నాకు ఒక ఒకటి రెండు పేజీలు ఉన్నాయి, బట్ నాకు అది ఫాస్ట్గా టెక్స్ట్ నార్మల్ టెక్స్ట్ జనరేట్ చేయాలంటే మాత్రం ఈ టూల్ని అయితే యూజ్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే ఇంగ్లీష్ పరంగా అయితే మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫాస్ట్గానే దాన్ని నార్మల్ టెక్స్ట్ కింద, డిజిటల్ టెక్స్ట్ కింద అయితే ట్రాన్స్ఫార్మ్ చేసేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీరు ఏ ట్రై ఏ ట్రై చేశారో దాన్ని ఇమేజ్ ఏమైనా కుదిరితే ఇమేజ్ తీసి మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ట్యాగ్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ AI tools content కోసం A I tools Telugu channel subscribe చేసుకోండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.